Kaleshwaram కమిషన్కి సంబంధించి అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ రాజకీయంగా ఇప్పటికే ప్రజల ముందు ఈ నివేదికను పెట్టడం అనేది జరిగిపోయింది. తర్వాత దానికి సంబంధించి ప్రతిదాడి అంటే రెస్పాన్స్ అటాక్ అనేది రాజకీయంగా బీఆర్ఎస్ కూడా చేస్తుంది. ఇప్పుడు లీగల్ రెమెడీస్ ఏమేమి ఉన్నాయి, అసలు ఈ నివేదిక అనేటటువంటిది న్యాయస్థానాల్లో నిలుస్తుందా లేదా, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మేరకు గతంలో సుప్రీంకోర్టు చూ చేసినటువంటి సూచనల మేరకు కమిషన్ తన విధి విధానాలను నిర్ధారించిందా లేదా, ఈ నివేదిక మీద టెంపరీగా అంటే అర్జెంటుగా వీళ్ళు అసెంబ్లీలో పెట్టడం ద్వారా బీఆర్ఎస్ని టార్గెట్ చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. అందుకగాను ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని అనుకుంటున్నారు. ఆ అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి కేసీఆర్ని పిలవాలి, ఆయనే దానికి ఇప్పుడు కాజ్ అండ్ రిజల్ట్ అంటే దేనికైతే ముఖ్యంగా దీనికి కారణం కర్త కర్మాగరిగా నిలిచాడు, దాని యొక్క పర్యవసానానికి ఫలితానికి కూడా కేసీఆరే కారణమయ్యాడు అన్న నివేదిక యొక్క సారాంశాన్ని అసెంబ్లీలో పెట్టడం ద్వారా అసెంబ్లీకి కేసీఆర్ని పిలిచి వివరణ కోరాలి, ఆయన చెప్పేటటువంటి విషయాల ద్వారా టార్గెట్ చేయాలి అనేటటువంటిది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశంగా ఉంది. అయితే బీఆర్ఎస్ మాత్రం ఒకవేళ అసెంబ్లీ సమావేశాలు పెట్టడానికి ముందుగానే సుప్రీంకోర్టు ద్వారా ఈ కమిషన్ నివేదిక మీద స్టే తెచ్చుకోవడం కానీ ఇతరత్ర అనేక అంశాల మీద పరిశీలన చేసేటటువంటి దిశలో ముందుకు కదులుతూ ఉంది. న్యాయపరమైనటువంటి లీగల్ రెమెడీస్ వైపే ఇప్పుడు ప్రస్తుతానికి దృష్టి సారిస్తున్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు చూస్తుంటే కనుక కేసీఆర్ అసలు అసెంబ్లీకి హాజరవుతారా లేదా, లేదంటే నివేదికను అడ్డు పెట్టుకుని ముందుకు వెళ్ళడం ద్వారా ప్రభుత్వము నివేదిక దగ్గర ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి సాక్ష్యాధారాలు కానీ, ఇది జ్యుడిషియల్ కమిషన్ కావడం వల్ల దానికి ఉండేటటువంటి శాంక్టిటీ దృష్టిలో పెట్టుకుని కానీ కేసీఆర్ని అదుపులోకి తీసుకుని మరింత విచారణ చేస్తారనే చర్చ కూడా నడుస్తుంది. దీని మీదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో మీడియా నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి దృష్ట్యా కేసీఆర్ని మీరు అరెస్ట్ చేస్తారా, అదుపులో తీసుకుంటారా, ఇలా రకరకాలైనటువంటి ప్రశ్నలు ఆయనకు ఎదురవడంతో ఆల్రెడీ కేసీఆర్ జైల్లో ఉన్నట్టుగానే లెక్క, ఆయన ఫామ్ హౌస్లో మాత్రమే తనంతట తాను స్వీయ నియంత్రణతోటి స్వీయ నిర్బంధంలో ఉన్నారు. ఎవరన్నా వెళ్ళి కలుస్తున్నారంటే జైలు అయినా కూడా అంతే ఉంటుంది కదా, చుట్టూ సెక్యూరిటీ ఉంటుంది, జైల్లో పెడతారు. ఇప్పుడు ఫామ్ హౌస్లో కూడా ఆయన చుట్టూ సెక్యూరిటీ ఉంటుంది, ఆయన బయటికి ఎక్కడికి రాకుండా ఆ స్వీయ నియంత్రణ స్వీయ నిర్బంధంలో ఉన్నారు అంటూ చాలా తెలివిగా సమాధానం చెప్పారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వం మాత్రం కేసీఆర్ జోలికి వెళ్ళి ఆయన టచ్ చేసేటటువంటి సాహసం కానీ ప్రయత్నం కానీ ఇప్పట్లో చేసేటటువంటి అవకాశాలు ఏమి కనిపించట్లేదు. అయితే మరోవైపు మాత్రం బీఆర్ఎస్ ఖచ్చితంగా సుప్రీంకోర్టులో దీన్ని సవాల్ చేయడము, ఆ కమిషన్లో ఉండేటటువంటి లోపాలు, నివేదికలో ఉండేటటువంటి అంశాలు, గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు, ఈ ఈ జ్యుడిషియల్ కమిషన్స్కి ఉండేటటువంటి విధి నిషేధాలు, వీటిని బేస్ చేసుకుంటూ స్టే తెచ్చుకోవడం ద్వారా ఒక రాజకీయపరమైనటువంటి ఆధిక్యాన్ని సాధించాలనే ప్రయత్నాలు బీఆర్ఎస్ చేస్తుంది. ఏదేమైనా ఇది మాత్రం మరి కొంతకాలం పాటు మాత్రం ఈ వివాదం ఇలాగే ముందుకు కొనసాగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ తనదైనటువంటి కోణంలో తాను ముందుకు తీసుకెళ్తుంటే బీఆర్ఎస్ మాత్రము ఇది పూర్తిగా రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపు చర్యగా నిరూపించేందుకు ఒక ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికీ ఎవరు కూడా నిజానికి ఈ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికని అటు ప్రభుత్వంలో ఉండేటటువంటి ఉన్నత స్థాయిలో వాళ్ళు కానీ, ఇటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్లో కానీ పూర్తి స్థాయిలో చదివి అధ్యయనం చేసినటువంటి ఉదంతాలు అయితే కనిపించట్లేదు. ఇప్పుడు లీగల్గా వచ్చినటువంటి ఇష్యూస్లో మాత్రమే లీగల్గా ఉండేటటువంటి న్యాయ నిపుణులు మాత్రమే చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆరు వందల అరవై ఐదు పేజీల ఈ నివేదికలో ఎగ్జిక్యూ ఎగ్జిక్యూటివ్ సమరీ అంటే నిర్దిష్టమైనటువంటి అంశాలను పొందుపరిచి ప్రభుత్వం విడుదల చేసినటువంటి బయట పెట్టినటువంటిది ఒక అరవై పేజీల నివేదిక మాత్రమే ఉంది. అరవై పేజీల నివేదికలో కూడా ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి వాదనలు, కమిషన్ పూర్తి స్థాయిలో కేసీఆర్ని మంత్రుల్ని టార్గెట్ చేస్తూ ఇచ్చినటువంటి సారాంశాన్ని అంతా కూడా క్రోడీకరించుకుని కొంత విషయాన్ని మాత్రమే ఎంతమేరకు బయట పెట్టాలో తమకు ప్రయోజనాలు లేదంటే తాము అనుకున్నటువంటి లక్ష్యాలకు అనుగుణమైనటువంటి కొంత నివేదికను మాత్రమే అరవై పేజీల నివేదికను మాత్రమే ఇప్పటి వరకు బయట పెట్టారు. ఆరు వందల అరవై పేజీల నివేదిక పూర్తి స్థాయిలో బయటకు రాలేదు. అయితే న్యాయస్థానాల పరిధిలోకి వెళ్ళి దాని మీద విచారణ ప్రక్రియ మొదలైతే మాత్రం ఖచ్చితంగా మిగిలిన అంశాలన్నీ కూడా ఏ బేసిస్ మీద ఈ నివేదిక వచ్చింది, దాంట్లో సూచించినటువంటి విధానాలు ఏంటి, అందులో అప్పటి ప్రభుత్వంలో బాధ్యులైనటువంటి కేసీఆర్, హరీష్ రావు, ఈటల ఇచ్చినటువంటి సాక్ష్యాలను ఎంత మేరకు పొందుపరిచారు, దానికి దీనికి ఎంతవరకు ప్రామాణికంగా కమిషన్ తీసుకుంది, ఈ అన్ని అంశాలు కూడా బయటికి రావాలంటే పూర్తి స్థాయిలో నివేదిక మీద అధ్యయనం జరగాల్సి ఉంటుంది. అసెంబ్లీ సమావేశాలు లాంటివి జరిగితే కనుక ఖచ్చితంగా దాంట్లో ప్రసంగించేవాళ్ళు, వివిధ పక్షాల తరపున ప్రసంగించేవాళ్ళు పూర్తి స్థాయి నివేదికను అధ్యయనం చేస్తారు. కనుక అప్పటి వరకు కూడా ప్రజల దృష్టికి వస్తున్నటువంటి అంశాలు మాత్రం అటు ప్రభుత్వం చెబుతున్నటువంటి ఎగ్జిక్యూటివ్ సమరీ, ఇటు వాటి మీద రెస్పాండ్ అవుతూ టార్గెట్ చేస్తూ అటాక్ చేస్తున్నటువంటి బీఆర్ఎస్ వాదన మాత్రమే ప్రజల ముందుకు వస్తుంది. వాస్తవిక పరిస్థితి ఏంటి అని తెలియాలంటే ఖచ్చితంగా న్యాయ ప్రక్రియలో భాగంగా విచారణ జరిగినా లేదంటే అసెంబ్లీ సమావేశాల్లో నాయకుల ప్రసంగాల ద్వారా కానీ పూర్తి స్థాయిలో ఈ నివేదికకు సంబంధించినటువంటి సారాంశం తెలుసుకోవాల్సి ఉంటుంది.